ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి: Prasad Lab building, fourth floor, near Town Church, Bose Road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ఘరానా మోసగాడిని అరెస్ట్ చేశారు తెనాలి పోలీసులు. ఉద్యోగాల పేరిట పలువురిని మోసం చేసి దాదాపు కోటిన్నర వసూలు చేశాడు ఆ ఘనుడు. తెనాలి చెంచుపేటకు చెందిన ఆరెమండ తేజ కృష్ణ కమల్ తాను ఏపీ సెక్రటరియట్లో ఏఎస్ఓగా పనిచేస్తున్నానని, మీ అబ్బాయికి ఏపీ హైకోర్టులో జూనియర్ అసిస్టెంట్ జాబ్ ఇప్పిస్తానని నమ్మించి మూడు లక్షల నలభై వేలు తీసుకున్నాడు. అదే కాలనీకి చెందిన ఆలమూడి శివప్రసాద్ నుండి ఫోర్జరీ డాక్యుమెంట్లు, తప్పుడు స్టాంపులు తయారు చేసి కాల్ లెటర్లు ఇచ్చినట్టు నమ్మించాడు. ఇదంతా నిజమేనని నమ్మిన శివప్రసాద్ తన స్నేహితులైన మరో ఇద్దరికి ఈ విషయం చెప్పి తెనాలి పాండురంగపేటకు చెందిన విఠల్ నుండి, గుంటూరుకు చెందిన గౌరీనాథ్ శాస్త్రి నుండి చెరో ఆరు లక్షల రూపాయలు, మొత్తం పన్నెండు లక్షల రూపాయలు ఆరమండ తేజాకృష్ణ కమల్కి ఇచ్చారు. ఇలా రెండేళ్లలో చాలామందిని మోసం చేసి సుమారు నాలుగు కోట్లకు పైగా టర్నోవర్ చేశాడు. ఫోర్జరీ, చీటింగ్, ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేయడం వంటి పలు కేసుల్లో నిందితుడైన ఆరమండ తేజ కృష్ణ కమల్ను అరెస్ట్ చేశారు తెనాలి త్రీ టౌన్ పోలీసులు.
మాకు దీంట్లో
నిందితుడి వద్ద నుండి laptop, smart phone, scanner, fake I D card, fake health card, పలు రకాల గవర్నమెంట్ ఫేక్ స్టాంపులను స్వాధీనం చేసుకున్నారు తెనాలి త్రీ టౌన్ పోలీసులు.
ఇంకా further work చేయడానికి పనిచేశారు. ఫోర్జరీ చేయడం, చీటింగ్ చేయడం, అట్లానే ల్యాండ్స్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడం, ఆ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి వాళ్ళందరికీ మాయమాటలు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి మోసపూరితంగా డబ్బులు సంపాదించడం అనేది అనేది చేశాడని చెప్పి ఆరెమండ తేజ కృష్ణ కమల్ తండ్రి రాజేంద్ర ప్రసాద్, తండ్రి వచ్చేటప్పటికి ఆర్టీసీ ఎంప్లాయీ, కావలి డిపోలో ఉంటా పనిచేస్తాడు. ఆయన కొడుకు వచ్చేటప్పటికి ఈ ఆర్ఎమ ఆరెమండ తేజ కృష్ణ కమల్ అని ఇతను కరోనా సమయంలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా బీటెక్ కంప్లీట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత హైదరాబాద్ పోయి కొద్ది సాఫ్ట్వేర్ స్కిల్స్ నేర్చుకుంటాడు. నేర్చుకొని ఏదో ఒక విధంగా ఉద్యోగం సంపాదించాలనే ఉద్దేశంతో ఇతను మన సెక్రటేరియట్ తర్వాత హైకోర్టు ఇవన్నీ తిరుగుతూ ఉంటాడు. ఈ తిరిగే సమయంలో ఏ విధంగా అంటే జాబు సంపాదించాలనే ఒక ఉద్దేశం ఉంటుంది. దానిలో భాగంగా ఓ జాబ్ చేస్తే ఓన్లీ మనకెంతో ఒక ఇరవై వేలేమో వస్తాయి, ఇట్లా మనం మన మెయింటెనెన్స్ ఏం నడవదని చెప్పి డిసైడ్ అయిపోయి అతను మోసపూరితంగా మోసం చేయాలనే ఉద్దేశంతో అక్కడ లూప్ హోల్స్ అన్నీ కనుక్కుంటాడు. ఇతను ఆల్రెడీ సాఫ్ట్ సాఫ్ట్వేర్ స్కిల్స్ ఉండడం ఉండడం వలన అన్ని సిటిజన్ పోర్టల్లో కానీ ఎక్కడన్నా ఈ సపోజ్ ఒక డిపార్ట్మెంట్ ఎట్లా ఫంక్షనింగ్ నడుస్తుంది ఏంటని మొత్తం ప్రతిదీ అతను రీడ్ చేస్తూ ఉంటాడు. సిస్టమ్ ఒకటి పెట్టుకుంటాడు, అది రీడ్ చేస్తూ ఉండడం వల్ల దాంట్లో లూప్ హోల్స్ అన్ని తీసుకొని ఇతను వాళ్ళని ఈజీగా డిసీవ్ చేయాలని చెప్పి ఇతనికి ఎవరైతే పరిచయం అవుతారో ఆ పరిచయం వాళ్ళని వాళ్ళని ఇక్కడ మోసం చేస్తూ ఉంటాడు. దీనిలో భాగంగా ఇతను ఏపీ సెక్రటేరియట్లో ఏఎస్ఓ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసరు, అంటే గజిటెడ్ ఆఫీసర్గా ఇతను క్రియేట్ చేసుకుంటాడు అతని ఉద్యోగాన్ని. అంటే ప్రతి సెక్షన్కి ఒక సెక్షన్ ఆఫీసర్ ఉంటారు. ఆ సెక్షన్ ఆఫీసర్ దగ్గరికి ఒక అంటే బయట నుంచి ఒక ఏమైనా ఫైల్ కానీ వెళ్తే ఫస్ట్ సెక్షన్ ఆఫీసర్ దానికి జవాబుదారి ఉంటారు సెక్రటేరియట్లో. ఆ విధంగా ఇతను సెక్రటేరియట్లో సెక్షన్ ఆఫీసర్గా ప్లాన్ చేస్తాడు. ఇతను ఆ ఐడి అనేది ఇట్లా క్రియేట్ చేస్తాడు. ఈ ఐడి ఎలా వచ్చింది అంటే ఇతను మంగళగిరిలో ఒక డాబాలో జస్ట్ మీల్స్ చేస్తూ ఉంటే ఈ ఎంప్లాయీ ఈ ఈ కార్డు పెట్టుకొని మీల్స్ చేస్తూ ఉంటాడు. ఈ కార్డు అన్న నీ కార్డు ఒకసారి చూసుకో చూడొచ్చా అని చెప్పి అంటే అతను చేయి కట్టుకొని వచ్చే లోపల ఫోటో తీసుకొని ఈ కార్డుని స్కాన్ చేసుకొని ఈ విజయవాడలో ఇస్కా ఈ ఈ సేమ్ యాజ్ it is ఇతని పేరుతోటి వచ్చే విధంగా దీన్ని కార్డుని తయారు చేస్తాడు. ఈ కార్డు తయారు చేసి సెక్రటరీలో దగ్గరలో వెళ్ళి వెళ్ళేటప్పుడు అందరితోటి కొద్దిగా మంచిగా బిహేవ్ చేయడం, వాళ్ళందరితోటి మాట్లాడడం, ఎప్పటి నుంచో వస్తున్నాడు అన్నట్టుగా పరిచయాలు పెంచుకోవడం. ఇతను లోపలికి పోడు, బయట క్యాంటీన్లో వాటిలో తిరుగుతూ ఉంటాడు. అక్కడ దగ్గరకు వచ్చిన వాళ్ళని జస్ట్ మోసం చేస్తూ ఉంటాడు. సన్ ఆఫ్ చలపతిరావు, ఇతను వచ్చేప్పటికి క్యాస్ట్ బై బ్రాహ్మీను. ఇతను చెంచుపేటలో అమరావతి ప్లాట్స్లో ఉంటాడు. ఇతను బిఎస్ఎన్ఎల్లో ఎంప్లాయీ చేసి రిటైర్డ్ అవుతాడు. అతనికి వచ్చిన అమౌంట్ని వాళ్ళ బాబుకి ఉద్యోగము ఇప్పిస్తానని చెప్పి, ఇతను హైకోర్టులో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి, ఇంకోటి ఏంటంటే ఉద్యోగం ఇప్పిస్తానని తర్వాత వాళ్ళ వాళ్ళ కూతురు భర్తకు కూడా ఏమన్నా మంచి ప్లాట్ అసెంబ్లీ దగ్గర కానీ, తర్వాత తుళ్ళూరులో కానీ మంచి ప్లాట్లు కానీ మంగళగిరిలో కానీ తీసుకుంటే మీకు బెనిఫిట్ వస్తుంది, ఇప్పుడైతే తక్కువ రేట్లు ఉన్నాయని చెప్పి వాళ్ళకి అలానే ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇతనే వేరే ఎవరో ఒకరిది ల్యాండ్ డాక్యుమెంట్ తీసుకుంటాడు. దాని ద్వారా పేర్లు అవన్నీ కూడా మార్చేస్తాడు. మార్చేసి అతని సిస్టంలో మన మొత్తం చే సాఫ్ట్వేర్లో క్రియేట్ చేసుకొని మొత్తం ఏ ఏ సబ్ రిజిస్టర్ సంబంధించి కావాలంటే ఆ సబ్ రిజిస్టర్ సంబంధించి తీసుకుంటాడు. దానికి సంబంధించి స్టాంప్ తయారు చేస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి దీంట్లో Commissioner A P capital region development authority అని చెప్పి విజయవాడ అని చెప్పి ఒకటి స్టాంప్ ఒకటి తయారు చేశాడు. అలానే రిజిస్ట్రార్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ అని చెప్పి ఒక స్టాంప్ తయారు చేశాడు. అలానే assistant section officer finance department అని చెప్పి ఇతనే గెస్టెడ్ సంతకాలు కానీ అవన్నీ కూడా ఈయనే పెట్టేస్తాడు. ఎవరికైనా సపోజ్ మీ గెస్టెడ్ సంతకం కావాలంటే పెట్టేస్తాడు సింపుల్గా. అలానే డేట్స్ సంబంధించిన స్టాంపు తయారు చేస్తాడు. అట్లనే వాళ్ళకి సంబంధించిన స్కానర్సు, ఫింగర్ ప్రింట్ సంబంధించి కానీ ఏ టు జెడ్. అలానే ఇదే విధంగా వాళ్ళ నాన్న తీసుకొని హెల్త్ కార్డు తయారు చేస్తాడు. వాళ్ళ నాన్న ఎంప్లాయీ కాబట్టి ఆ ఎంప్లాయీ కార్డు ఏదైతే ఉందో దానిలాగానే ఇతను హెల్త్ కార్డు తయారు తయారు చేస్తాడు. ఎందుకు హెల్త్ కార్డు తయారు చేసావంటే నన్ను ఉద్యోగస్తులను నమ్మాలంటే ఇదే సార్ మెయిన్ రీజన్ అని చెప్పి చెప్తాడు. ఇట్లా ఈ విధంగా ఇతను నియర్లీ కడపకు చెందిన బాలచంద్ర అనే అతను, అతని దగ్గర ఒక మూడు లక్షల యాభై వేలు, హైదరాబాద్ చెందిన ప్రియా అనే ఆమె దగ్గర లక్ష యాభై వేలు, గుంటూరు చెందిన శ్వేతాభాయ్ డాక్టరు వైఫ్ అన్నారు ఈమె, ఈవిడ ఈవిడ కూడా కొత్తపేటలో పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేశారు. తర్వాత వైజాగ్ చెందిన రాజు అతనికి కూడా జాబ్ ఇప్పిస్తా ఉన్నాడు. గుంటూరు చెందిన ఫణి అనే వాళ్ళకి ఇప్పిస్తున్నాడు. పెదరావూరు చెందిన సుధాకర్కి మీకందరూ సు సుపరిచితమే, వాళ్ళ వైఫ్ కూడా జాబ్ ఇప్పిస్తామని చెప్పి మనీ తీసుకుంటాడు. ఒక లాజిక్ ఏంటంటే మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకుంటాడు, దాంట్లో రెండున్నర లక్షలు అట్లా పేమెంట్ చేస్తాడు, ఒకటిన్నర లక్ష ఆగు ఆపుతాడు. ఎందుకంటే కొన్ని అనివార్య కాలంలో మీది జాబ్ చేయించలేకపోయాను అని చెప్పి మాయమాటలు చెప్పేసి ఈ విధంగా మోసం చేస్తూ ఉంటాడు. అలానే ఇప్పుడు హైకోర్టులో జాబ్ ఇప్పిస్తామంటే ఎవరు నమ్మరు జనరల్గా. ఇతను ఏం చేస్తాడంటే A P A P high court citizen portal అని చెప్పి దాంట్లో మా మన క్రోమ్లో కానీ దీంట్లో సెర్చ్ చేస్తాడు. సెర్చ్ చేసి ఇతను అది డౌన్లోడ్ చేసుకుంటాడు. డౌన్లోడ్ చేసుకొని మీకు ఆ ఏదైతే ఎవరైతే మనకి ఉద్యోగం కావాలని అడుగుతూ ఉంటారో వాళ్ళకి ఒక మెసేజ్ పెడతాడు. దీంట్లో మీకు ఓటీపీ వచ్చి ఉంటుంది, చెప్పండి, ఆ నెంబర్ చెప్పండి, మేము కన్ఫర్మ్ చేస్తూ ఉంటాడు. ఆ నెంబరు ఇతను చెప్పేసి దాన్ని కన్ఫర్మ్ చేస్తాడు. మీకు మీ your verification code is కరెక్ట్ అని చెప్పి వాళ్ళకి వచ్చేస్తుంది. దాని ద్వారా ఇతను ఈ విధంగా మభ్యపెట్టి ఈ టెక్నికల్ డాటాని, ఆ ఇన్ఫర్మేషన్ అంతా మనసులో పెట్టుకొని, అలానే ఇతనికి ఐదు డిపార్ట్మెంట్ల ఐడీలు సంపాదించాడు. అట్లనే వాటి వాటి పాస్వర్డ్లు ఉన్నాయి ఇతని దగ్గర. అవన్నీ కూడా మేము కేసులో పొందుపరిచాము. అలానే నియర్లీ మా మా ఒక కేసులో మాత్రమే డెబ్బై ఐదు లక్షలకు సంబంధించి వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా వాళ్ళ ఇళ్ల పక్కన ఉండే బ్రాహ్మిన్స్, ఈ ఆళ్లమూడి శివప్రసాద్ వాళ్ళ వాళ్ళ మా వాళ్ళ వైఫు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పెళ్ళైన కూతురు ఉంటుంది, కూతురు వాళ్ళ అల్లుడు, వీళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళందరికీ ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయలు మోసం చేస్తాడు. ఈ విధంగా సుమారు ఇతను ఒక రెండు సంవత్సరాల కాలంలో నాలుగు కోట్ల టర్నోవర్ చేస్తాడు మొత్తం. అంటే ఇతను ఎవడ ఎవరైతే విక్టిమ్ బాధితులు ఉంటారో బాధితుల దగ్గర నుంచి ఇతను అకౌంట్కి వేసుకుంటాడు, ఇతని అకౌంట్ నుంచి మళ్ళీ వాళ్ళ ఫాదర్కి వేస్తాడు, ఫాదర్ నుంచి ఇంకొక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఇలా రకరకాలుగా ఈ ఉన్న అమౌంట్ను ఒక దాంట్లో కాకుండా డిఫరెంట్ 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 డిఫరెంట్గా చేంజ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు చేంజ్ చేస్తూ ఉండడం, దాన్ని తీయడం, వాటిని కొంత ట్రేడింగ్లో పెడతాడు, కొంత బంగారం బిస్కెట్లు కొని వాటిని పెడతాడు. కొన్ని అతనికి సంబంధించిన లవరు ఉన్నదట, ఆవికి ఒక ఒక ట్వంటీ ల్యాక్స్ ఖర్చు పెడతాడు. ఇట్లా అతనికి ఏది అవసరం అయితే వాటన్నిటి ఖర్చు పెట్టి ఎంత నియర్లీ ఒక లక్ష ఒక కోటి యాభై లక్షల రూపాయల వరకు ఇతను ఖర్చు చేసినట్టుగా అతను ఇన్ఫర్మేషన్ మనకి చెప్తాడు. దీని మీద మేము పకడ్బందీగా నియర్లీ పది బ్యాంకు అకౌంట్ స్టేట్మెంట్లు అన్నీ కూడా రిక్విజిషన్ రూపంలో ఇచ్చి వాటన్నిటిలో ఈయన దేంట్లో ఎక్కువ ట్రాన్సాక్షన్ చేశాడో చూసి వెరిఫై చేస్తా ఉన్నాం. ఇవన్నీ చేయడానికి కొద్ది టైం పడుతుంది. ఇంకా కూడా మేము కోర్టు వారిని పర్మిషన్ తీసుకొని ఈ పకడ్బందీగా చేయాల్సి వస్తుందని చెప్పి అడిగి ఇతన్ని కస్టడీ కూడా తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా మా గుంటూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి సతీష్ కుమార్ గారి యొక్క ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి పర్యవేక్షణలో నేను, అలానే మా ఎస్ఐ కరీముల్లా, ప్రకాష్, అలానే మా టీము, మా దగ్గర క్రైము చేసిన పిల్లలందరూ కూడా కలిసి పకడ్బందీగా నిన్న అతన్ని అతని ఇంటి దగ్గర ల్యాప్టాప్ తీసుకొని పోతా ఉంటే నిన్న మధ్యాహ్నం మూడున్నరకి అతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్న తర్వాత ఈ ఈ బుక్సు, ఈ ల్యాండ్ డాక్యుమెంట్సు, అలానే ఈ ఏంటి forged documents, appointment orders, అలానే ఈ రబ్బర్ స్టాంప్సు, తర్వాత ఈ స్కానర్సు, ల్యాప్టాపు, అతని యొక్క సెల్ ఫోను, ఇవన్నీ కూడా గ్యాదర్ చేయడం జరిగింది.
Forged forged documents, appointment orders.
మేము పకడ్బందీగా మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ వర్క్ చేస్తూ ఉన్నాం. కొంచెం టైం కూడా తీసుకొని ఇంకా యాజ్ it is work చేసి పెడతాం.
టోటల్గా ఎంత ఇతను గెయిన్ చేశాడు?
ఇతని దగ్గర నుంచి రికవరీ ఎంత చేశారు?
గెయిన్ అయితే నియర్లీ వన్ పాయింట్ ఫైవ్ దాకా మాకు రికార్డు కనపడతా ఉంది. ఇది కాకుండా బై హ్యాండ్ హ్యాండ్ క్యాష్ కూడా చెప్పడం లేదు, పూర్తిగా మనకి సహకరించడం లేదు. సపోజ్ ఒక చోట సంతకం పెట్టవా బాబు అంటే అతను సంతకం పెట్టడం లేదు. నోటీస్ ఇస్తామంటే నోటీస్ కూడా రిజెక్ట్ చేస్తూ ఉన్నాడు. ఇలాంటి సందర్భాల్లో మనకి ఏ ఇన్ఫర్మేషన్ రావలేదు. అన్నీ కూడా మాకు డాక్యుమెంట్ రూపంలో వెరిఫై చేసి ఈ వర్క్ అంతా ప్రాసెస్ చేసాం.
ఎంత సుమారు?
సుమారు ఒక టూ క్రోర్స్ దాకా ఉండొచ్చు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.